నమస్తే, జై శ్రీరామ్. నేను మాజీ సెక్యులర్ హిందూ. మరుగుదొడ్డి గాడికి దరు పార్ట్ త్రీకి స్వాగతం, సుస్వాగతం. మనోడు మరుగుదొడ్డి ఇంకా ఈ పార్ట్ త్రీలో మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి మనోడేం మాట్లాడుతున్నాడో మొదటిసారి ఒకసారి చూసేద్దాం.
గురించి చెప్పునానని అన్నప్పుడు మరి కుంభమేళాలో కూడా అగ్ని ప్రమాదం ఒకసారి కాదు రెండు సార్లు జరిగింది. మరి దాని గురించి ఏమంటుందా, ఏమవుతుంది, ఎందుకు జరిగిందంటే అప్పుడప్పుడు అలా జరుగుతుంది, అలా జరుగుతుంది అంటే ఎందుకు జరుగుతుంది రాధా మనోహర్? సమాధానం లేదా? అంటే మీ దగ్గర జరిగితే ఏమంటారు, ఎందుకు జరుగుతుంది అది, ఎందుకు చేయాలి? అగ్ని దేవుడు మీ దేవుడు కదా, ఎందుకు మండిస్తున్నాడు? అగ్ని దేవుడు కదా, ఎందుకు మండిపోయింది? రెండు సార్లు జరిగింది అగ్ని ప్రమాదం, ఎందుకు జరిగింది? అగ్ని దేవుడు ఏం చేస్తున్నాడు అక్కడ? పడుకున్నాడా? ఏ పని చేయట్లేదా? Okay, very good. అంటే అగ్నిదేవుడు లేడు, మేమంతా ఉత్తనే అని ఒప్పేసి అప్పుడప్పుడు జరుగుతుంది అంటే అగ్నిదేవుడికి మంట పుట్టిందనా, లేకపోతే అక్కడ అగ్నిదేవుడు అనేవాడే లేడనా?
ఒరే గొర్రెనాయాలా, ఎక్కడ ఏది జరిగితే అక్కడ మీలాగా చీప్ క్యారెక్టర్ అనుకుంటున్నారా మమ్మల్ని? అక్కడ జరిగింది మా అగ్నిదేవుడు చేశాడు, ఇక్కడ సునామీ వచ్చింది ఇంకో దేవుడు చేశాడు, లేకపోతే ఇంకొకటి అదే వర్షం వచ్చి మొత్తం కొట్టుకుపోయింది వాయుదేవుడు వచ్చాడు. ఏందిరా ఈ లొల్లె? ఆహా, చీపు నిక్కరగాలం అనుకుంటున్నా మమ్మల్ని. ఏమన్నా సనాతన ధర్మాన్ని చీపు నిక్కర అనుకుంటున్నామంట్రా? క్రైస్తవం చీపు నిక్కరతో సమానం, చీపు నిక్కరే. ఎందుకంటే లేనిపోని అన్నీ లేని అన్నీ చెప్పుకొని ఆపాదించుకొని ఇవి మా మా దేవుడు చేశాడు, మా దేవుడు చేశాడని అడ్వర్టైజ్మెంట్ లాగా ప్రపంచం అంతా చెప్పుకుంటారు. సిగ్గులే నా కొడకలారా.
మాట్లాడుతున్నాం అసలు? అంటే మేము చేస్తుంది తప్పు, మాకు ఏ సమాధానాలు లేవని రాధా మనోహర్ చెప్పకనే చెప్పాడు, ఒప్పుకొనకే ఒప్పుకున్నాడు. ఓకే రాధా మనోహర్, చాలా సంతోషం. ఎందుకంటే నీకు బుర్ర ఏదైనా ప్లే గ్రౌండ్ లాగా బుర్ర అయితే ఉంటది కానీ అందులో బుద్ధి లేదు. ఏ పేరుకి మాత్రం మూడు నామాలు ఆడతావు కానీ అవతలుడికి మాత్రం పంగనామాలు పెట్టి బుద్ధి నీది. ఇక ఏం చెప్పాలంటే నీ గురించి ఏం మాట్లాడిన తక్కువ, కనీసం బుర్ర మోకాల్లో ఉంటది. పిచ్చి పిచ్చి వేషాలు అయితే పాస్టర్ గారులతో పెట్టుకుంటే ఇలాగే ఉంటది.
పాస్టర్ గారు పెట్టుకుంటేనంట ఏదో ఉంటుందంట. ఒరే బుర్ర మోకాల్లో ఉండేది మాకు కాదురా, పత్తి పాస్టర్కి, అలాగే మీరు మీ వెనక తిరిగే విశ్వాసులకి. ఇవన్నీ గొర్రెల్లాగా నమ్ముతారే, అదిరా మెద మెదడు మోకాల్లో జారిపోవడం అంటే. మేము మీలాగా మాట్లాడడం కదా ఇట్లాంటి మాటలు. చీపు నిక్కరనాయాల మాకంటారా మోకాల్లో ఉండేది మెదడా? ఎర్రి పప్ప.
ఏమీ తెలియదు అన్నదే వాస్తవం. ఇంకా వీడి విషయానికి వస్తే లాస్ ఏంజల్స్ లో అలాగా జరిగినందుకు దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఈ కుంభమేళలో జరిగితే అలా జరుగుతుంది అని అన్నాడంటే ఎంత ఫులో ఆలోచించండి. లాస్ ఏంజల్స్ లో దేవుడే చేశారు, పరలోకమందున దేవుడే చేశాడు, మేము బలంగా నమ్ముతున్నాం. మరి అలా జరిగితే జరుగుతుంది అన్నాం, ఎవరు చేశారు? ఏ దేవుడు చేశాడు? మీ దేవుడు ఏ దేవుడు
మేము మీలాగే మా దేవుళ్ళు ఏమైనా సైకోలు అనుకుంటున్నామంటారా? నమ్మకపోతే నరికేస్తాం, నమ్మకపోతే చంపేస్తా, నిలబెట్టి నరకతా, ఏలాడదీస్తా, కోడిని కొట్టి కోస్తా, మేకను పెట్టినట్టు కోస్తా, ఇలాగంటాడు అనుకుంటారా? మా ధర్మం ఏమన్నా రాక్షసి ధర్మం అనుకుంటున్నా మాదేమన్నా? మీది చెప్పు, నువ్వు మీరే చెప్పుకుంటారు. నమ్మకపోతే నరకంలో వేస్తాం, లేకపోతే తగల పెడతాం, నరకతాం, కోస్తాం. అదిరా సైకో సైకో మతం అంటారు దాన్ని. మాది మేము అలా అనిపించుకోలేము, ఆ దుస్థితి మాకు రాదు, మేము ఇలాంటి గొర్రెలం కాదు.
చేశాడు? మరి అక్కడ అలా జరుగుతుంది, ఏ దేవుడు ఎందుకు కాపాడలేదు, ఎందుకు అలా జరిగింది అంటే సమాధానం ఇతని దగ్గర లేదు. అంటే ఇతను ఒక వేస్ట్ ఫెలో, ఇలా ఫాలో అవుతున్న వారందరూ కూడా. ఇక విషయం ఏంటంటే కుంభమేళలో అలాగా తొక్కిసలాట జరిగి సుమారుగా ముప్పై కంటే ఎక్కువ మంది చనిపోయారు. రెండు సార్లు అగ్ని ప్రమాదం సంభవించింది. అక్కడ చాలా భయంకర వాతావరణం అలుముకున్న పరిస్థితుల్లో ఏ ఒక్క మతోన్మాది కూడా వీడియో చేసి మరి వాళ్ళు దేవుడు చేశాడనో చేయలేదనో చెప్పడానికి సాహసించలేకపోయారంటే అంత ధైర్యం వీళ్ళకి ఎవరికి లేదు.
ఒరే, ప్రమాదం అనేది జరుగుతూనే ఉంటుంది, దానికి మీలాంటి గొర్రెలు అనుకుంటున్నాం మమ్మల్ని. అదిగో మా దేవుడు చేశాడు, ఇదిగో మా దేవుడు చేశాడు అని చెప్పడానికి నా కొడక. ప్రమాదాలు ప్రతి చోట జరుగుతాయిరా. ఆహా, మీలాగే చీపి నక్కర మతం అనుకుంటున్నామంటరా? ఆడ జరిగింది, ఏడ జరిగింది, ఏది జరిగింది మా దేవుడే చేశాడు అని చెప్పుకోవడానికే? గొర్రె నా కొడక, నీ బతుకు చేడ, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదు, మళ్ళా ఇది ఒక మతం అంటారా? నీ అబ్బ.
చెప్పగలిగే జ్ఞానం వీళ్ళ దగ్గర లేదు అన్న సంగతి మనకు అర్థమైంది. ఇకపోతే ముందుకెళ్దాం. ఈ కుంభమేళ గురించి మాట్లాడితే ఈ యొక్క వచ్చిన కుంభమేళ, ఇప్పుడు జరుగుతున్న నడుస్తున్న కుంభమేళ సుమారుగా నూట నలభై నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి, అంటే పన్నెండు పన్నెండులు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తదని, ఇది మహా కుంభమేళ అని. కుంభమేళలో అందరూ కూడా మరి స్నానాలు చేస్తే ఏమొస్తాయి? రోగాలు వస్తాయి. అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి అందరూ కూడా అదే కుంభమేళలోకి వెళ్ళి అక్కడ ఏం పోతాయని పాపాలు పోతున్నాయని వెళ్తున్నారా? మరి యేసుక్రీస్తుని నమ్మినోడు బాప్తీసం తీసుకుంటే నీటిలో మునిగితే పాపాలు ఎలా పోతాయని ప్రశ్నిస్తున్నటువంటి కోనా మేధావులందరికీ నా ప్రశ్న, యేసుక్రీస్తుని నమ్మి బాప్తిస్మం పొంది యేసుక్రీస్తు నిజమైన నిజమైన రక్షకుడని ఎవడైతే నమ్ముతాడో ఖచ్చితంగా వాడి పాపాలు పోతాయన్న దాన్ని మరి ఈ యొక్క మా బైబిల్ చెప్పినటువంటి నిజము, దాన్ని కోటాను కోట్ల క్రైస్తవులు విశ్వసిస్తూ దాన్ని నమ్ముతూ వారి జీవితాలు బాగు చేసుకుని ముందుకు వెళ్తున్నారు. ఇక కుంభమేళలోకి లేదంటే ఈ యొక్క నూట నలభై సంవత్సరాల తర్వాత వచ్చిన మహాకుంభమేళలో స్నానం చేస్తే పాపాలు పోతాయా? అలాగే మీ
ఒరే ఎర్రిపుక్క, కుంభమేళ గురించి మాకు చరిత్ర ఉంది. ఏమని? అది అమృతాన్ని తీసుకెళ్ళేటప్పుడు ఒక నాలుగు రెండు చుక్కలు ఆ నదిలో పడ్డాయని, దాని ద్వారా అలా మునిగితే సకల పాపాలు అంటే పాపాలంటే మీ యేసు చెప్పినట్టు కాదురో ఎర్రిపోకో, మీ యేసు చెప్పినట్టు కాదు. ఆ పాపాలు ఏంది అంటే మనకి తెలియకుండా చేసుంటామే కొన్ని పాపాలు, మనకు తెలియకుండా చిన్న చిన్న జీవులు లేకుండా ఒక మనిషిని బాధ పెట్టడం మనకు తెలియకుండా, అలాంటి తెలిసి తెలియకుండా చేసిన పాపాలు ఏదైతే ఉంటాయో అయ్యి పోతాయి అని అర్థం. అంతేగాని తెలిసి చేసిన పాపాలు ఏది పోతాయి అని కాదు. కర్మ ఖచ్చితంగా అనుభవించాల్సిందే, అదిరా ధర్మం. తెలిసి తెలియకుండా చేసిన పాపాలు మాత్రమే పోతాయి. ఇంకోటి ఏమన్నావు, దాంట్లోకి వెళ్తే రోగాలు వస్తాయా? అంతమంది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళలో కోట్ల మంది మునిగి లేస్తే రోగాలు వస్తాయా అంటావు. రే ఎర్రిపోక్క, నువ్వు కొంతమంది చూస్తావు లేదో, యేసు సిలువులాగా ఒక నది కట్టడం కట్టించుకొని దాంట్లో దిగి మునిగి లేచి అప్పుడు వెళ్తుంటారు కొంతమంది. మరి ఆ నీళ్ళలోనే చాలామంది మునుగుతుంటారు. పైగా విదేశాల నుంచి వచ్చిన ఎయిడ్స్ కూడా మీ దగ్గర నుంచి వచ్చిందేగా, ఎయిడ్స్ మీ క్రైస్తవ దేశాల నుంచి వచ్చిందేగా. మరి దాంట్లో ఎంతమంది ఎయిడ్స్ తెచ్చుకోవడం లేకపోతే జబ్బులు తెచ్చుకోవడం అనుభవిస్తుంటారా? మరి దాంట్లో మునిగితే రావా జబ్బులు? కుంభమేళాలో అక్కడ ఎప్పటికప్పుడు నీటిని శుభ్రపరుస్తూనే ఉంటారు, అర్థమైందా? అట్లాంటి వాటి వల్ల కొన్ని వస్తుంటాయి లేదా రాకపోవచ్చు కూడా. నమ్మకం మీద పని చేస్తున్నంత వరకు అలాంటివేమి మాకు రావు అన్న నమ్మకం కూడా ఉంది. మరి నీలాంటి ఏం చెప్పాలి ఇంకా, నీలాంటి ఎదవనా కొడుకులు ఏం వీడియోలో చెయ్యాలి తెలియక, ఏం మాట్లాడాలో తెలియక ఇలాంటి పిచ్చి కూతలు కూస్తూ ధర్మం మీద పడి ఎప్పుడు ఏడుస్తానే ఉంటారు లంజా కొడకల్లారా. నీకెందుకురా కుంభమేళ గురించే లంజా కొడక?
బైబిల్లో అయితే నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, వాడి పాప ప్రక్షాళన జరుగుతుంది, వాడి జీవితం బాగుపడుతుంది, వాడి పాపాలు క్షమింపబడతాయని రాయబడింది. మరి మీ గ్రంథాల్లో నూట నలభై సంవత్సరం నూట నలభై నాలుగు సంవత్సరాలకి
బైబిల్లో అంటే నమ్మి బాప్తిజం తీసుకుంటే పాపాలు కడగబడతాయంట, అన్ని చేయబడతాయంట. లంజా కొడకల్లారా, ఎట్ట చెప్తారా ఆ మాటల? ఒరే ఇప్పుడు కూడా చెప్తున్నా, ఒకవేళ ఏదైనా పెద్ద తప్పే చేస్తాడు, ఆ తప్పు ప్రకారం వాళ్ళు అనుభవించాల్సింది ఖచ్చితంగా అనుభవించాలి. దేవుడు ఎవడరా ఆ పాపాన్ని కడిగి తీసేదానికి?
ఏ దేవుడురా? ఏ దేవుడైనా సరే దేవుడు అని అంటున్నావే, అట్లాంటి వాడికి ఎవరికి కూడా ఓడు చేసుకున్న పాపానికి శిక్ష ఖచ్చితంగా పడతాది. ఇది దాంట్లో ధర్మము. తెలిసి తెలియకుండా చేసిన తప్పులే మనిషి అనే ఓడే అయ్యో పాపం తెలిసి తెలియదు కదా అని వదిలేస్తాడు. అట్లాంటిది తెలిసి తెలియకుండా చేసిన తప్పులను వదిలేస్తున్న మనిషే గొప్పవాడా? ఏ తప్పు అయినా చెయ్యి, నేనున్నా నీకు, నన్ను బాప్తి నువ్వు బాప్తిజం తీసుకుంటే చాలు అనేవాడు దేవుడా? ఎర్రి పప్ప. సరే అండి, ఇప్పటికే పది నిమిషాలు అయింది నా కొడుక్కి. ఇంకా కూడా వీడి గురించి మాట్లాడాల్సింది చాలా ఉన్నాయి. ఇప్పటికే ఆరు నిమిషాలు జరిగిందనమాట ఈ వీడియో. సో ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి. Thank you very much. ఫుల్గా వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి. వీటి గురించి ఇంకా ఇంకా మనం చాలా తెలుసుకొని కౌంటర్లు ఇద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.